మహాశక్తి అయిన గ్రామదేవత శ్రీ సుంకులా పరమేశ్వరీ దేవి. మొదలైన వైభవం, కదిలిన జనం, ఊరంతా పండుగ వాతావరణం, సంబరాల సంతోషం, అంగరంగ వైభవంగా జరుపుకునే అతిపెద్ద పండుగ. శంకుస్థాపన. శ్రీ సుంకులా పరమేశ్వరీ దేవి ముఖద్వార ప్రారంభోత్సవం. కర్నూలు జిల్లా చెరువు బెలగల్ మండలం కంబదహాల్ అలియాస్ కంపాడు గ్రామం. తరతరాలుగా వస్తున్న మహోత్సవం. ప్రతి 3 సంవత్సరాలకు ఒక్కసారి జరుపుకునే పండుగ శ్రీ సుంకులా పరమేశ్వరి తల్లి దేవర. చుట్టుపక్కల గ్రామాల్లోకెల్లా అతిపెద్ద దేవరగా ప్రసిద్ధిగాంచిన పండుగ. మార్చి నెలలో ఉగాది పండుగ తర్వాత వచ్చే మంగళవారం జరుపుకునే అతిపెద్ద మహోత్సవం. 3 సంవత్సరాల తర్వాత వచ్చే దేవర సందర్భంగా eshwar, హనుమంతుడు శ్రీ సుంకులా పరమేశ్వరి ముఖద్వార ఏర్పాటుకు సిద్ధం చేసి పునాదికి నాంది పలికిన ప్రజలు. ఎటు చూసినా ప్రతి ఇంట్లో ప్రతి చోట ఆడపడుచులతో, బంధువులతో, స్నేహితులతో కిటకిటలాడే జనసంద్రోహం. నాటక ప్రదర్శనతో అలరించే కళాకారులు. bharatha natyam, నృత్యకళ, చింతామణి, Sri Krishna రాయబారం, హరిశ్చంద్ర natakam, ఇలా ఎన్నో ప్రదర్శనలు, సన్నివేశాలు ప్రజలను ఎంతగానో ఆకట్టుకుంటాయి.
వజ్రదంతధర రక్షాకవచం.
ఈ ఊరిలో జరిగే సన్నివేశాలన్నింటినీ రికార్డ్ చేసి మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.
siva సంభూత భువి సంజాత.